హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా చేను దగ్గరికి వెళ్ళాము. ఎందుకంటే నిన్న మొన్న పడ్డ వర్షాలకు మా చేను దగ్గర ఉన్న కట్ట తెగి మా చేలోకి ఉసుక బాగా లోనకి వచ్చింది వరదకు నీరుతో పాటు. ఈరోజు మేము దాన్ని చూద్దామని వెళ్ళాము. చూసాము, పొలం చాలా మందం ఆ కట్ట తెగి ఉసుక చాలా లోనకు వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఉసుక వస్తే రైతులకు చాలా పంట నష్టం జరుగుతుంది. ఇలా ఉసుక రావడం వల్ల రైతులకు ఎంతో పొలం పంట నష్టం, ఖర్చులు, కొంతమంది అయితే పొలాలు నాటుతో సహా పూర్తిగా కొట్టకు వెళ్ళాయి. ఇలా రావటం వర్షాల వల్ల రైతులకి చాలా పంట నష్టం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా మీ చేనులలో ఇలా ఉసుక తోసి ఉంటే కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయో మీ విలేజ్ నేమ్ కామెంట్ చేయండి. మీ rythu bidda Naveen Yadav YouTube channel support చేసి లైక్ అండ్ షేర్ కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. రైతు కష్టం తెలిసి ఉంటే లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. రైతు బాధలు ఎలా ఉంటాయో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. Please support me. Mi rythu bidda Naveen Yadav YouTube channel support చేయండి, సబ్స్క్రైబ్.